సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా స్థానిక 27వ డివిజన్ నందు కండ్రికగూడెం సెంటర్లో ఏలూరు నియోజకవర్గ శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య పర్యటించి ఇంటింటికి వెళ్లి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కూటమి ప్రభుత్వం సంవత్సర పాలనపై ప్రజలు పూర్తి సంతృప్తి వ్యక్తం చేస్తున్నారని, ఎన్నికలకు ముందు పర్యటించిన సందర్భంలో తమ సమస్యలు ఏకరువు పెట్టిన ప్రజలు ప్రస్తుతం తాము పర్యటిస్తున్న సందర్భంగా పూర్తి స్థాయిలో సంతోషం వ్యక్తం చేస్తున్నారని, కూటమి ప్రభుత్వ హయాంలో ప్రజా సమస్యలన్నీ ఒక కొలిక్కి వస్తున్నాయని, భవిష్యత్తులో ప్రజలకు మరిన్ని మేళ్లు చేకూరుతాయని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో 27వ division Telugu Desam party incharge Edlapalli Siva, co incharge Bodam Venkatrao, cluster incharge Reddy Nagaraju, co cluster Arnepalli Tirupati, division president Koneru Padma, ఇడా chairman Peddaboina Sivaprasad, AMC chairman Mamillapalli Parthasarathy, cooption సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, తెలుగుదేశం పార్టీ నగర అధ్యక్షులు చోడే వెంకటరత్నం, తెలుగుదేశం పార్టీ నాయకులు కోనేరు వంశీ, బెజ్జం అచ్చాయమ్మ, కడియాల పూర్ణచంద్రరావు, కందుల రమేష్, అడ్డాల వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఏం చదువుతున్నావు? ఏదమ్మా సర్వీస్ ఉందా మీకు? తర్వాత మీరు ఏంటనే చెప్పండి. ఏంటంతా బాగానే ఉందా? ఏంటి పెన్షన్ వస్తుందా? వస్తుందా? రేషన్ తీసుకుంటున్నావా? సంతోషమేనా? ఏమ్మా ఏంటి అన్నీ బాగానే ఉన్నాయా? గ్యాస్ వస్తున్నాయా? జాబ్ చేస్తారా? ఇక్కడేనా? కొత్తది ఒక వారం రోజుల్లోపు 10 రోజుల్లోపు ఓపెన్ అవుతుంది. ఎక్కువ వస్తుందనా? మీ పెన్షన్ చెప్పండి, నేను చెప్తాను. అభిప్రాయం చెప్పండి, పర్లేదు. విమర్శ ఉన్నా పర్వాలా, ఇది ఉన్నా పర్వాలా.
1 ఇయర్ మాత్రం ఫీజు కట్టించుకుంటారు సార్. మరి మాకైతే సమ్మర్ శాలరీ ఇచ్చేవారు సార్, ప్రైవేట్ స్కూల్ సార్.
ప్రైవేట్ స్కూల్ రోజులు అంటే ఒక నెలదే, ఒక నెల వస్తున్నారు, 2 నెలల.
అవును సార్. 1 మంత్ ఎవరు సార్, మే నెల మాత్రం ఎవరు సార్.
ఇప్పుడు 2 నెలల్లో ఓపెన్ అవుద్ది, పెట్టుకోండి, కొత్త పెన్షన్ పెట్టుకోండి. సరే, ఓకే. దాందే 10th వరకు ఇది కదా. పెన్షన్ వస్తుందా?
మా అత్తగారు ఇచ్చిన ఇల్లు.
ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా మరి 27వ డివిజన్ తిరగడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా వాళ్ళందరూ కూడా, అంటే ఇదివరకు ఎప్పుడు కూడా ఈ విధంగా నాయకులు వచ్చేవారు కాదన్న ఉద్దేశంతో వాళ్ళ ఇంట్లో చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఆ సమస్యను కూడా ఈ ఆనందంలో చెప్పలేక అంతా కూడా బాగుందని చెప్తున్నారు. ఎందుకంటే మేము కూడా లోగడ పాదయాత్ర అప్పుడు అన్ని ఇళ్ళు తిరిగినప్పుడు ఏ సమస్యలు ఉన్నాయి ఇక్కడ ఈ ఏరియాలో అనేది మేమందరం కూడా గమనించడం జరిగింది.
ఆ సమస్యను పరిష్కరిస్తామనే ఒక నమ్మకంతో ఏదైతే డ్రైన్లు, రోడ్లు అంటే వాళ్ళు కూడా అర్థం చేసుకుంటున్నారు. మేము కూడా రోజు మాట్లాడేది వాళ్ళు కూడా చూస్తున్నారు. మొట్టమొదటి సంవత్సరమే మనం అన్ని కోరికలు కూడా తీర్చమంటాం భావ్యం కాదన్న ఉద్దేశంతో ప్రజలు చాలా అవగాహనతో చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. మేము కూడా ఎక్కడైనా సరే చిన్న చిన్న లోపాలు ఉన్నా సరే దాన్ని కూడా మేము చెప్పమనే చెప్తున్నాం. ఎందుకనంటే మా నోటీసులోకి ప్రతి విషయం తెలిస్తేనే మేము కూడా వాళ్ళకు కూడా ఏదో రకంగా ప్రభుత్వంతో చర్చించి వాళ్ళకి న్యాయం చేయగలుగుతాం. కాబట్టి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వాళ్ళు ఏ ఇబ్బంది పడుతున్నారనేది మేమంతా కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే పెన్షన్కి సంబంధించి కొంత ఏదో వయసు తగ్గింపు జరిగితే వాళ్ళకి ఆనందం వ్యక్తం చేసే పరిస్థితిలో వాళ్ళు కూడా అడగటం జరుగుతుంది. దీని అన్నింటి మీద కూడా తుది నిర్ణయం మరి చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటారు. ప్రజలందరూ కూడా బాగుండాలి, 5 కోట్ల ఆంధ్రులు ఏ ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతోనే ఆయన ఆలోచన. కాబట్టి ఎందుకంటే ఓ పక్కన అభివృద్ధి కానీ, రెండో పక్కన సంక్షేమం కానీ, ప్రజలు అన్ని రకాల ప్రజలు కూడా అన్ని వర్గాల వారు కూడా బాగుండాలి అని అంటే మరి ఒక్కొక్కటిగా తీసుకునేటప్పుడు కొన్ని కొన్ని ఆలస్యం అవుతుంటాయి. ఏదైనప్పటికీ కూడా ప్రజలు సుఖశాంతులతో ఉండాలి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పథంలో పరుగులు పెట్టాలన్న ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు గారి అభిలాష, ఆశ. డెఫినెట్గా ఆ దిశగా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన తొలి అడుగు తొలి సంవత్సరంలో అందరూ కూడా ఆనందంగా ఉండేటట్టు చేసినందుకు మేము అందరం కూడా హ్యాపీగా ఉన్నామని ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
స్థానిక శాసనసభ్యుల వారు ప్రతి గడపకి, ప్రతి ఇంటికి, ప్రతి మనిషిని వెళ్ళి మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు ప్రవేశపెట్టినటువంటి సూపర్ 6 పథకాల్లో అన్ని పథకాలు కూడా మరి రాష్ట్రం అంతా కూడా అమల్లో ఉన్నాయి. మరి ఇంకా 1-2 పథకాలు రావాల్సినవి ఉన్నాయి. అవి కూడా తొందరలోనే రాబోతున్నాయని చెప్పేసి ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి రిక్వైర్మెంట్ని బట్టి మరి చంటి గారు వాళ్ళకి చక్కగా నవ్వుతా సమాధానం చెప్పి వాళ్ళందరూ ఆశీస్సులు తీసుకుంటూ మరి ముందరకు వెళ్తున్నాము. మరి రానున్న రోజుల్లో కూడా ప్రభుత్వం పెట్టేటువంటి ప్రతి సంక్షేమ కార్యక్రమం ఏ ఒక్క నిరుపేద ప్రజలకు కానివ్వండి, అర్హత ఉన్నటువంటి ఏ ఒక్కరికి కూడా అందలేదు అన్న మాట నాకు వినపడకూడదని చెప్పేసి మరి అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మరి తప్పకుండా ప్రజలకు మంచి పరిపాలన చంద్రబాబు నాయుడు గారి ద్వారా, అట్లాగే చంటి గారి ద్వారా ప్రజలకు అందించి మెరుగైనటువంటి సేవలు ఏలూరు కార్పొరేషన్ ద్వారా మరి గౌరవ మేయర్ గారు, గౌరవ కార్పొరేటర్ల ద్వారా ప్రజలందరికీ కూడా అందుబాటులో తీసుకొస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.